Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మన ఛానల్ ద్వారా గ్రూప్ 2కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టోటల్గా 130 డేస్ ప్లాన్లో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ని అయితే మనం కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ దీన్ని మనం నిన్న లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే 300+ మెంబర్స్ ఈ టెస్ట్ సిరీస్ని అయితే బై చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి అంశాలు, అంటే మీరు ఏ విధంగా టెస్ట్ను అటెంప్ట్ చేయాలి అండ్ వీటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు ఏమున్నాయి అండ్ తీసుకున్నటువంటి అభ్యర్థులు కూడా కొన్ని డౌట్స్ అయితే అడిగారు. ఆ డౌట్స్ని కూడా ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మీ మిత్రులు ఎవరైతే ఈ గ్రూప్ 2 ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఉంటారో వారికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, వాళ్ళకు కూడా ఇది యూజ్ ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ కావచ్చు, ఇంకా ఇతర అంశాలు షేర్ చేస్తుంటాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి నిన్న తీసుకురావడం జరిగింది. టోటల్గా 130 డేస్ ప్లాన్లో భాగంగా ఈ టెస్ట్లు అయితే మనం కండక్ట్ చేస్తున్నాం. వాటికి సంబంధించిన అంశాలు మీరు ఇక్కడైతే చూడవచ్చు. సో ఈ 130 డేస్ మనకు మార్చి 20 నుంచి అయితే మనకి టెస్ట్లు అయితే స్టార్ట్ అవుతాయి. అంటే అప్ టు మనకు TSPSC ఏదైతే ఆగస్టు 8, 9వ తేదీలో మనకి గ్రూప్ 2కు సంబంధించిన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతుంది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఈ 130 డేస్ ప్లాన్ అయితే చేయడం జరిగింది. అంటే మనం మార్చి 20 నుంచి ఈ టెస్ట్లు అయితే మనం కండక్ట్ చేస్తున్నాం. సో మార్చి 20 నుంచి స్టార్ట్ చేస్తే ఆగస్ట్ 5 వరకు వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే మనం ఈ టెస్ట్ సిరీస్ ద్వారా అయితే అందించబోతున్నాం. సో ఈ 130 డేస్ ప్లాన్ మనం ఏ విధంగా చేసామనేది దానికి సంబంధించినటువంటి కంప్లీట్ అంటే టాపిక్ వైజ్గా అండ్ డేట్ వైజ్గా ఆ టెస్ట్లు ఏ విధంగా కండక్ట్ చేయబోతున్నాం అనే దానికి సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ను నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. ఒకసారి మీకు ఇక్కడ దాని స్క్రీన్ పైన కూడా చూపిస్తాను. సో దానిలో మీకు మనకు గ్రూప్ 2కు సంబంధించినటువంటి 4 పేపర్స్ ఉంటాయి కదా. సో పేపర్ 1 సంబంధించుకోవచ్చు, పేపర్ 2, పేపర్ 3, పేపర్ 4. ఈ 4 పేపర్స్లో ఉండేటువంటి కంప్లీట్ సిలబస్ కవర్ అయ్యే విధంగా ఆ అంశాలకు సంబంధించిన టెస్టులు అయితే మేము కండక్ట్ చేయబోతున్నాం. ఒకసారి వాటికి సంబంధించి ఇక్కడ మీరు ఏ విధంగా ఆ షెడ్యూల్ ఉన్నదనేది ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే గ్రూప్ 2 పరీక్ష విధానం అని చెప్పేసి ఉంటుంది. ఈ పీడిఎఫ్ని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. లేదంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ కోర్స్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ పీడిఎఫ్ అక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కింద అయితే యాడ్ చేశాం. మొదటగా మీకు ఇక్కడ గ్రూప్ 2కు సంబంధించినటువంటి 4 పేపర్స్ సిలబస్ ఉంటుంది, వాటికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో తర్వాత మనం ఏ విధంగా కండక్ట్ చేయబోతున్నాం, ఇక్కడ టెస్ట్ 1 పేపర్ 1కి సంబంధించి మనకు మార్చి 20th అంటే ఈ రోజు దీనికి సంబంధించి అయితే మేము ఆల్రెడీ నిన్ననే దీన్ని లాంచ్ చేసాం. 1 డే బిఫోర్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించిన అంశం ఇక్కడ కరెంట్ అఫైర్స్, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ అంశాలు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి సంఘటనలు అని చెప్పేసి ఈ టాపిక్ మీకు వెళ్ళి మనం 50 క్వశ్చన్, ప్రతి టెస్ట్ అనేటువంటిది 50 క్వశ్చన్స్ ఉంటాయి. ఒక కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అప్పుడప్పుడు ఒక 10-20 క్వశ్చన్స్ ఎక్కువ కూడా ఇవ్వవచ్చు. సో మినిమం మనం 50 క్వశ్చన్స్ తోటి ఈ టెస్ట్ సిరీస్ అయితే ప్రతి టెస్ట్లో 50 క్వశ్చన్స్ తోటి ఈ టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో ఇక్కడ మనకు టెస్ట్ 2 కనుక చూసినట్లయితే ఇది పేపర్ 2కు సంబంధించినటువంటి టాపిక్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు మార్చి 24th ఉంటుంది. అంటే ప్రతి ఎగ్జామ్కు 3 to 4 days మీకు టైం ఇచ్చి దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఇక్కడ ఇస్తున్నాం. సో మీరు కనుక ఈ 130 డేస్ మేము ఇచ్చేటువంటి సిలబస్ కావచ్చు, మనం పెట్టేటువంటి టెస్టులు కనుక మీరు ఫాలో అయినట్లయితే కంప్లీట్ సిలబస్ను మీరు కవర్ చేయవచ్చు, మంచి రిజల్ట్ కూడా మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, నెక్స్ట్ ఇక్కడ టెస్ట్ నెంబర్ 2లో ఉన్నటువంటి టాపిక్స్ ఇది మనకు ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించిన అంశాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ అంశాలు మీరు 3 డేస్లో కంప్లీట్ చేసేసి మేము 3 డేస్ తర్వాత మళ్ళీ ఈ టెస్ట్ సంబంధించినటువంటి దాన్ని అక్కడ మేము అప్డేట్ చేస్తాం కనుక అక్కడ మీరు టెస్ట్ రాసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ టెస్ట్ 3కి సంబంధించి పేపర్ 3 అండ్ టెస్ట్ 4. సో ఇట్లా మొత్తం కంప్లీట్ సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ వీటి యొక్క ప్లాన్ అయితే మనం 130 డేస్లో అయితే చేయడం జరిగింది. దీనిలో మీకు అన్ని పేపర్కి సంబంధించినటువంటి అంశాలు అయితే ఉంటాయి. అండ్ చివరిలో కనుక మీరు చూసినట్లయితే గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఒకసారి మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను. సో మీకు ఆగస్టు 1 నుంచి ఆగస్టు 5 వరకు వీటికి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. సో మనకు టెస్ట్ నెంబర్ 37 నుంచి వెళ్ళి మీకు ఈ గ్రాండ్ టెస్ట్లు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ డేట్ వచ్చేసి ఇక్కడ మీరు చూసినట్లయితే ఆగస్టు 3న ఒక టెస్ట్ ఉంటుంది. అండ్ ఆగస్టు 3న మరొక 2 PMకి ఒకటి ఉంటుంది, 10 PMకి ఒక టెస్ట్ ఉంటుంది. అంటే పేపర్ 1 అండ్ పేపర్ 2. ఎందుకు ఇట్లా కండక్ట్ చేస్తున్నామంటే సేమ్ మీకు 2 డేస్లో మనం గ్రూప్ 2కి సంబంధించిన ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో అటువంటి దాన్ని మీకు ఇక్కడ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఒక రోజు 2 పేపర్స్, మరొక రోజు 2 పేపర్స్, ఇట్లా టోటల్గా మనం గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నాం. అండ్ చివరిగా మనం ఇక్కడ ఈ గ్రాండ్ టెస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కూడా అందిస్తాం. ఎందుకంటే మనకు వెళ్ళేటువంటి ముందు వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ కూడా కవర్ కావాలనే ఉద్దేశంతో ఆగస్టు 5న ఓన్లీ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయబోతున్నాం. సో ప్రతి టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది మన ఐస్ ఫర్ TSPSC ఏదైతే గ్రూప్ 2కి ఇచ్చినటువంటి సిలబస్ ఉంటుందో సో దాన్ని బేస్ చేసుకుని మనం ఈ టెస్ట్ సిరీస్ సంబంధించినటువంటి ప్లాన్ అయితే చేయడం జరిగింది. సో ఇది మీకు 100% యూజ్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లోనే మనం ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. తక్కువ ప్రైస్ బెస్ట్ టెస్ట్ సిరీస్ అని చెప్పి చెప్పవచ్చు. ఇక్కడ మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ కోర్సు లాంచింగ్ డే సందర్భంగా మనం దీన్ని 299 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ఆల్రెడీ నిన్న కూడా 299 అందించాం, ఇప్పుడు కూడా అదే ప్రైస్ ఉంది. సో రేపటి వరకు, సో అప్ టు మీరు రేపటి వరకు దీన్ని ఈ ప్రైస్కే పర్చేజ్ చేయవచ్చు. సో తర్వాత దీని యొక్క ప్రైస్ అనేటువంటిది 499 రూపీస్ అయితే చేయబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే సో ఇమీడియట్గా ఈ కోర్సును తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చూడండి. అది ఏ విధంగా మీరు బై చేయాలి, అదేవిధంగా ఆ టెస్ట్ ఎట్లా అటెంప్ట్ చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇమీడియట్గా దీన్ని తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇక్కడ ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. సో ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. అంటే ప్రతి టెస్ట్లో మనకి 50 ప్రశ్నలు ఉంటాయి. సో అవి మీకు టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా ఆ సిలబస్ ఇస్తాం. 3 to 4 డేస్కి ఒక టెస్ట్ అయితే ఉంటుంది. సో ప్రశ్నలకు సంబంధించిన వివరణ కూడా ఉంటుంది. సో మనకు ప్రశ్నలు కూడా ఇప్పుడు ఇటీవల కాలంలో ఎట్లయితే మనకు నూతన సరళిలో అంటే సరి అయింది, సరికానిది, జతపరచుము, సో ఈ రకంగా క్వశ్చన్స్ ఇస్తున్నాం. అండ్ ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు ఒకసారి ఫస్ట్ టెస్ట్కి సంబంధించినటువంటి ఆ టెస్ట్ కూడా చూపిస్తాను. సో మీకు ఏదైతే మనకు కరెంట్ అఫైర్స్ ఇప్పుడు టెస్ట్ 1 కండక్ట్ చేస్తాం కదా, ఈ టెస్ట్ 1కి సంబంధించి ఇప్పుడు నేను ఫ్రీగా మీకు ఎనేబుల్ ఇస్తున్నాను. ఒకసారి మీరు కావాలంటే ఆ టెస్ట్ మీరు చూడండి. ఆ ఫస్ట్ టెస్ట్ని చూసిన తర్వాత మీకు ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి వివరణ ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు అర్థమవుతుంది.
ఈ వీడియో అయిపోయిన తర్వాత మీరు యాప్లోకి వెళ్ళండి. నేను అక్కడ దానికి ఫ్రీ కంటెంట్ రూపంలో ఫస్ట్ టెస్ట్ ఇస్తున్నాను. మీరు ఫస్ట్ టెస్ట్ ఫ్రీగా రాయండి. నచ్చితేనే దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ మీరు అక్కడి నుంచి బై చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మార్కెట్లో ఇంత తక్కువ ప్రైస్ తోటి ఇంత క్వాలిటీ తోటి మీకు ప్రశ్నలు ఎవరైతే ప్రొవైడ్ చేయట్లేదు. కావాలంటే మీరు చెక్ చేసుకొని చూడండి. మనం చాలా తక్కువ ప్రైస్కే ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. సో మళ్ళీ ఇక్కడ మీరు మేము ఎప్పుడైతే అప్లోడ్ చేసినప్పుడే ఈ టెస్ట్ రాసుకోవాలనేటువంటి ఏం లేదు. టెస్టులు మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం నెక్స్ట్ టెస్ట్ మార్చి 22న కండక్ట్ చేస్తున్నాం. ఈ మార్చి 22లోనే మీరు టెస్ట్ రాయాలని ఏం లేదు. మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. మీకు వీలు ఉన్నటువంటి సందర్భాలు రాసుకోవచ్చు. ఒక టెస్ట్ను మీరు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. ఒకసారి రాసిన తర్వాత ఒకటే అటెంప్ట్, రెండే అటెంప్ట్లు అనేటువంటిది ఏం లేదు. సో అన్లిమిటెడ్ అటెంప్ట్స్ ఇచ్చాం కనుక మీరు ఆ టెస్ట్ను ఎన్నిసార్లైనా రాసుకోవడానికి వీలైతే ఉంటుంది. సో ఇక్కడ ఇంకా దీనికి సంబంధించినటువంటి ఇతర అంశాలు కనుక చూసినట్లయితే పూర్తి సిలబస్ అనేది కవర్ అవుతుంది. అండ్ వీటికి సంబంధించిన పీడిఎఫ్ మీరు యాప్లో చూసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు ఒకసారి నేను యాప్ ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. అండ్ ఈ రిఫరెన్స్ బుక్స్ మేము ఏ రిఫరెన్స్ బుక్ తీసుకుంటున్నాం అనేది కూడా ఇక్కడ మీకు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించిన టాపిక్స్ ఉన్నాయి. దానికి సంబంధించి సీనియర్ సార్ బుక్ కావచ్చు. ముఖ్యంగా అకాడమీ బుక్స్ అయితే చూస్తున్నాం. మనం తెలుగు అకాడమీకి సంబంధించిన బుక్స్ని ఎక్కువగా రెఫర్ చేస్తున్నాం. దాని తర్వాత ప్రైవేట్ ఆథర్కి సంబంధించినటువంటి బుక్స్, నేను ఏదైతే బెస్ట్ బుక్స్ అని చెప్పేసి ఒక వీడియో చేస్తాను కదా, ఆ వీడియో మీరు చూడండి. సో ఆ వీడియోలో నేను ఆ బుక్స్కి సంబంధించినటువంటి ఏవైతే నేను చెప్పానో వాటిని నేను రెఫరెన్స్గా తీసుకొని ఈ బిట్స్ అయితే చేస్తున్నాను. ముఖ్యంగా తెలుగు అకాడమీని ఎక్కువగా రెఫరెన్స్ తీసుకుంటున్నాను. తర్వాత మార్కెట్లో ఉన్నటువంటి బెస్ట్ బుక్స్ను బేస్ చేసుకొని ఈ క్వశ్చన్స్ అయితే మేము ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. సో దీన్ని మీరు ఏ విధంగా బై చేయాలనుకుంటే ఏ విధంగా బై చేయాలనేది ఇక్కడ చూపిస్తాను. మీరు యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఫస్ట్ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు మీరు యాప్లోకి వెళ్ళినట్లయితే సో మీకు ఈ విధంగా కనబడుతుంది. సో మీరు అక్కడ స్టోర్ అనేటువంటిది కనబడుతుంది. మీకు మొబైల్లో కొంచెం దాని యొక్క ఇంటర్ఫేస్ డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా మీకు పైన చూడండి, ఇక్కడ స్టోర్ అనేది కనబడుతుంది కదా. మీకు ఈ స్టోర్ అనే ఆప్షన్ మొబైల్లో మీకు కింద రావడం జరుగుతుంది అనమాట. ఈ స్టోర్ పైన కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మన యాప్లో ఉన్నటువంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ కోర్స్ అయితే కనబడతాయి. సో మీకు స్టార్టింగ్లోనే ఈ TSPSC group 2 test series Telugu and English medium topic wise date wise టెస్ట్లు అని చెప్పేసి ఉంటుంది. ప్రతి ప్రశ్నకు వివరణ, పూర్తి సిలబస్ అని చెప్పేసి ఉంటుంది. 299 రూపీస్కి ఉంటుంది అనమాట. సో దీనిపైన మీరు క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేస్తే బై now అని అడుగుతుంది. సో అక్కడ బై now అని చెప్పేసి దానిపైన క్లిక్ చేసినట్లయితే మీకు మీ యొక్క ఫోన్పే are Google pay ద్వారా మీరు దాన్ని అక్కడి నుంచి వెళ్ళి బై చేయవచ్చు. సో ఇప్పుడు దీనిపైన నేను క్లిక్ చేసిన అనుకోండి, సో ఈ విధంగా మీకు కనబడుతుంది అక్కడ. సో మీకు ఇక్కడ నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన అడ్మిట్ కనుక నాకు బై now అని చెప్పేసి చూపించదు. సో మీకు ఇక్కడ బై now అని చెప్పేసి చూపిస్తుంది. దాన్ని బై చేసిన తర్వాత సో మీరు ఇక్కడ మీకు పైన కంటెంట్ అని చెప్పేసి కనబడుతుంది. సో ఈ కంటెంట్ పైన క్లిక్ చేస్తే సో ఈ రకంగా మీకు అక్కడ ఉన్నటువంటి టెస్ట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కనబడుతుంది. సో మనం ఇక్కడ ఇంతకుముందు చెప్పాను కదా, schedule group 2 series scheduled PDF అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇంతకుముందు నేను చూపించినటువంటి కంప్లీట్ పీడిఎఫ్ అనేటువంటి మీకు అక్కడ కనబడుతుంది. ఒకసారి మీరు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మీకు చూపించాను కదా, సో ఈ పీడిఎఫ్ అనేటువంటిది అక్కడ మీకు ఈ రకంగా అయితే కనబడడం జరుగుతుంది. ఈ రకంగా ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే చూడవచ్చు. టెస్ట్ ఉంటుంది, టెస్ట్ 1 కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసి మీరు టెస్ట్ అయితే రాసుకోవచ్చు. అండ్ ఈ టెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుందని ఒకసారి మీకు ఇక్కడ చూస్తాను. దీనిపైన క్లిక్ చేస్తే సో ఈ రకంగా మీకు క్వశ్చన్స్ అయితే కనబడతాయి. సో ఇక్కడ క్వశ్చన్ ఇంగ్లీష్లో ఉంటుంది అండ్ అదేవిధంగా తెలుగులో ఉంటుంది. ఇక్కడ కొంచెం స్క్రీన్ అయితే కట్ అవుతుంది. సో ఇక్కడ మీకు ప్రతి దానికి సంబంధించి ఇట్లా స్టేట్మెంట్స్ బేస్డ్లో క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. క్రింది వాటిలో సరి అనేవి, సరి కానిది ఏదని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మీరు కంప్లీట్గా టెస్ట్ రాసి అటెంప్ట్ చేసిన తర్వాత సో మీరు కరెక్ట్ చేస్తే ఇట్లా గ్రీన్ కలర్ వస్తుంది, ఒకవేళ రాంగ్ చేసినట్లయితే మనకు రెడ్ కలర్లో వస్తుంది. మీరు క్రిందికి స్క్రోల్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ అది ఎందుకు రైట్, ఎందుకు తప్పు అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ తోటి ప్రతి క్వశ్చన్కి అయితే మనం ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాం. ఇక్కడ మీరు వీటికి సంబంధించి అయితే చూడవచ్చు. ఈ టెస్ట్ని మీకు నేను ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు యాప్లోకి వెళ్ళి ఒకసారి ఈ టెస్ట్ను రాయండి. మీకు రాస్తే దీనికి సంబంధించి మేము ఏ విధంగా ఇచ్చామనేది అర్థమవుతుంది. అప్పుడు మీకు ఒకవేళ మేము ఇచ్చినటువంటి క్వశ్చన్స్ కావచ్చు, ఈ టెస్ట్ సిరీస్ కనుక నచ్చినట్లయితే దీన్ని బై చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు ఇమీడియట్లీ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో గ్రూప్ 2 టెస్ట్ సిరీస్కి వెళ్ళండి. అక్కడ ఈ రకంగా మీకు కనబడుతుంది. సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేసినట్లయితే సో ఇక్కడ మీకు దీనికి సంబంధించి కంటెంట్లోకి వెళ్ళండి. సో కంటెంట్లోకి వెళ్ళినట్లయితే నేను ఈ ఫస్ట్ టెస్ట్ని అయితే మీకు ఇక్కడ లాక్డ్ ఉంది కదా, సో దీన్ని ఇప్పుడు నేను ఇక్కడ అన్లాక్ చేస్తున్నాను. సో దీన్ని అన్లాక్ చేయడం జరుగుతుంది. సో మీరు ఇప్పుడు ఈ టెస్ట్ను ఫ్రీగా అయితే రాసుకోవచ్చు. సో ఒకసారి మీరు ఫ్రీగా ఈ టెస్ట్ను రాయండి. టెస్ట్ను రాసిన తర్వాత మీకు క్వశ్చన్ యొక్క సరళి కావచ్చు అండ్ మనం ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఆ కోర్సును తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు రేపే తీసుకోండి. ఎందుకంటే ఈ 2 డేస్ మాత్రమే ఈ ప్రైస్ అనేది ఏదైతే మేము 299 అని చెప్తున్నాం కదా, ఈ ప్రైస్ అయితే అందుబాటులో ఉంటుంది. తర్వాత ఈ ప్రైస్ అనేటువంటిది 499 చేయబోతున్నాం కనుక సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఈ రోజు లేదా రేపు తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. సో అక్కడ మీకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. కొంతమంది అభ్యర్థులు పీడిఎఫ్ ప్రొవైడ్ చేయండి డౌన్లోడ్ చేసుకోవడానికి అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనం పీడిఎఫ్స్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి వీలైతే ఉండదండి. సో వన్స్ మీ ఆప్షన్ ఇచ్చినట్లయితే చాలామంది ఆ పీడిఎఫ్స్ను వివిధ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తున్నారు కనుక పీడిఎఫ్ అనేది మీరు యాప్లో చూసుకునే విధంగా అయితే ఉంటుంది. వీలైతే లాస్ట్ 15 డేస్ ముందు నేను ఈ పీడిఎఫ్స్ మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అది కూడా నేను ఇప్పుడు కన్ఫామ్గా చెప్పట్లేదు. సో ఆ వీలుని బట్టి నేను లాస్ట్ 15 డేస్ ముందు ఈ పీడిఎఫ్స్ కూడా మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మన టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి అయితే ఫ్రీ టెస్ట్ రాసి నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. నేను ప్రతి ఇన్ఫర్మేషన్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను కనుక ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది friends, thanks for watching. Thank you.